రేణుకాంబ సర్కిల్ ఫ్లైఓవర్ మెట్ల మార్గం రైల్వే అండర్ బ్రిడ్జ్ ఆధునీకరణకు ప్రభుత్వం అధికారులు దృష్టి సారించండి. అంజనమ్మ, ఐటీడీపీ తెలుగు మహిళా కార్యనిర్వహణ కార్యదర్శి. కర్నూలు జిల్లా ఆదోని. జిల్లాలోని అత్యంత పెద్ద మార్కెట్లో మొదటి స్థానంలో నిలిచిన ఆదోని వ్యవసాయ మార్కెట్ సమీపంలో రైల్వే అండర్ బ్రిడ్జ్ 2000 సంవత్సరంలో 18.16 లక్షల వ్యయంతో అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఆదోని ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ప్రజల మరియు రైతుల సౌకర్యం కోసం నిర్మించారు. కానీ నిర్మించిన ఒక సంవత్సరానికి నిర్వహణ వసతులు సరిగా లేనందువల్ల పూర్తిగా శిథిలావస్థకు చేరింది. లక్షల రూపాయల ప్రజాధనం పూర్తిగా నిర్లక్ష్యం పాలైంది. దాని స్థానంలో మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేసింది అధికారులు. నాణ్యత లోపం వల్ల అది పూర్తిగా శిథిలావస్థలో ఇవాళ రేపు కూలిపోయే పరిస్థితులు ఊగిసలాడుతుంది. రైల్వే అండర్ బ్రిడ్జ్ ఉపయోగంలో లేని కారణంగా మెట్ల మార్గం గుండా నిత్యం వందలాది మంది రాకపోకలు సాగిస్తున్నారు. ఏ సమయంలో అది కూలుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. దయచేసి అధికారులు వెంటనే స్పందించి మెట్ల మార్గాన్ని సరిచేయాలని, అండర్ బ్రిడ్జి ఆధునీకరించాలని, తగిన వసతులు మరియు సెక్యూరిటీ కల్పిస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని ఆదోని ఐటీడీపీ తెలుగు మహిళా కార్యనిర్వహణ కార్యదర్శి అంజనమ్మ అటు ప్రభుత్వానికి ఇటు అధికారులకు విజ్ఞప్తి చేశారు.
తీసుకుంటారు. ఇంకొకటి, ఆదోని మున్సిపల్ కమిషనర్ గారు, మీకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. ఏంటంటే ఇక్కడంతా గలీజ్గా ఉంది. ఇంకొకటి చూడండి, ఇది కూడా పడిపోవడానికి ఇదంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. దీని మీద ఏమైనా టెండర్ వేయించి దీన్ని ఏమైనా బాగుపరిచే ప్రయత్నం ఏమైనా చేస్తారని నేను ఆశిస్తున్నాను. అల్లాడుతుంది, పోయింది, డ్యామేజ్ అయిపోయింది ఇది. ఎవరైనా కొంచెం మహానుభావులు వచ్చినారనుకోండి, ఇంకొక గుద్దు గుద్దుతే ఇది కూడా ఏడుస్తుంది. ఇది కూడా పోయింది చూడండి. పొరపాటున ఇక్కడ లైటింగ్స్ ఏమి ఉండవు కాబట్టి రాత్రిపూట ఎవరైనా కాలు జారి అవతల సైడ్ పడినారు అనుకోండి, అది కూడా ప్రమాదమే. ఇక కడ్డీలు, దీనికి టెండర్ వేపించండి మున్సిపల్ కమిషనర్ గారు. ఉన్నంత మనకు ఆదోని మున్సిపాలిటీలో ఎంత బడ్జెట్ ఉందో అందులో కొంచెం దీనికోసం కూడా కేటాయించండి. ఇదంతా గలీజ్. మున్సిపాలిటీ సిబ్బంది వారు ఎంతవరకు క్లీన్ అండ్ గ్రీన్ గా పెడుతున్నారు అనేది దీనికి నిదర్శనం, ఒక నిదర్శనం ఇది. పాస్ చేస్తున్నారు. మీ ఇళ్లలో కూడా ఇట్లనే అధికారుల ముందుకి తీసుకొని వస్తే అన్న కనీసం మనకు సామాజిక బాధ్యత గురించి తెలియజేస్తున్నారు, చెప్తున్నారు. మనం కూడా కొంచెము పాటించాలని, ప్రజలు కూడా పాటిస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ కూడా తీయండి సార్ అది.
ఇప్పుడు ఇది
అదంతా.
అక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి అక్కడ అండర్ గ్రౌండ్ నుంచి ఇక్కడ బయటకు వస్తారన్నమాట. యాక్చువల్లీ దీని ప్లాన్ అక్కడ ఏమంటే లోపల లైట్లు లేవు.
ప్రజలకు ఈ బ్రిడ్జి మీద నుంచి పోవడానికి రావడానికి నడకదారి అంటే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి ఇబ్బందికరం అవుతుందన్న ఉద్దేశంతోనే అప్పట్లో ఏం చేశారంటే తిమ్మారెడ్డి బస్ స్టాండ్ నుంచి అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు. అక్కడ తిమ్మారెడ్డి బస్ స్టాండ్ నుంచి నడవడం మొదలు పెడితే ఇక్కడ నుంచి రావడానికి బయట అప్పట్లో మాజీ శాసనసభ్యులు శ్రీ కొంక మీనాక్షి నాయుడు గారి చేతుల మీదుగా ఇది ప్రారంభించింది. మార్చి 16 లేదంటే 18వ తారీఖున 18.16 లక్షలతోనే దీన్ని ఏర్పాటు చేయడం అయింది. ప్రజల సౌకర్యంగా ప్రమాదాలు ఏవి కూడా జరగకుండా ఉండేదానికి చాలా అప్పట్లోనే అంటే 25 సంవత్సరాల క్రిందటనే ఇది నిర్మించినప్పటికీ కూడా ఇది ఉపయోగకరంలో లేదు అంటే ఇది ఎవరి యొక్క నిర్లక్ష్యం, అధికారుల యొక్క నిర్లక్ష్యంకి ఇది పరాకాష్ట. ఇది ఎగ్జాంపుల్ గా మనం చూడొచ్చు. చాలా చిన్న సమస్యని కూడా తీర్చలేనటువంటి ఘనకార్యము ఏదైనా ఉంది అని అంటే అధికారులది అని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రజలకి చాలా డబ్బు మొత్తంలో కూడా నిర్మించినా కూడా అది ఉపయోగకరంగా లేనట్లుగా మూలన పాడేయడానికి ప్రధాన మూలం అప్పుడున్నటువంటి అధికారులు. కనీసం ఇప్పుడున్నటువంటి గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు పార్థసారథి గాని, మీనాక్షి నాయుడు గారు గాని చొరవతో సంబంధిత అధికారులు కూడా వీటి మీద కొంచెం దృష్టి కేంద్రీకరించి ఈ బ్రిడ్జ్ అనేది, ఈ అండర్ బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఇది ఉపయోగకరంగా చేస్తే బాగుంటుంది. ఇంకోటి దీని చుట్టుపక్కల అంతా చూడండి, ఇక్కడ అంతాను కూడా ఈ పురుగు పుట్ర ఏమైనా వచ్చినా కూడా, విషపూరితమైన పాములు ఏమైనా సంచరించినా కూడా ఎవరికి కూడా ఇది లేదు. ఇంకొకటి ఇక్కడ చిన్నది అప్పట్లోనే కోతి చనిపోయినప్పుడు చిన్న గర్భగుడిలాగా కట్టించి దానికి అక్కడే చేశారు. దాన్ని కూడా ఉపయోగించుకోవడానికి లేకోకుండా చూడండి. మున్సిపాలిటీ డబ్బులు ఎక్కడ పోతున్నాయో ఏమో తెలియటం లేదు. పైన నుండి ఏమో ప్రమాదాలు జరిగితేనేమో స్పందించారు, పెంకులంతా ఊడిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి కొంచెం డబ్బులు, మున్సిపాలిటీ డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు అవి ఇవి ఏర్పాటు చేసి మనం అంతా చేసుకున్నాం అనుకోండి, ప్రజలకు ఉపయోగకరం ఉంటుంది. కనీసం ఇదన్నా ఉపయోగకరంలో వచ్చేటట్లుగా అధికారులు చొరవ తీసుకుంటే బాగుంటుందని ప్రజల యొక్క అభిమతము అన్నమాట. ఈ కాలువ నీళ్లు ఇట్ల నుంచి పోవడానికి ఏర్పాటు ఉంది, కానీ అక్కడ పోకోకుండా ఈ కాలువ నీళ్ళన్నీ కూడా అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ లోకి పోతున్నాయి. ఎందుకంటే పట్టించుకునే నాదుడు లేదు, అడిగే దిక్కు దివాణం కూడా లేదు. ఎవరు ప్రశ్నిస్తారు? ప్రజలే మాకు ఏం ప్రశ్నించరు కదా అన్న అతి ఇది ఉందన్నమాట. ఏమంటారు వాటికి, నిర్లక్ష్యం, అతి నిర్లక్ష్య వైఖరికి ఇది పరాకాష్ట. ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళంతా కూడా అండర్ గ్రౌండ్ లో పోతూ ఉంటే ఇంకా అండర్ గ్రౌండ్ ఎవరు ఉపయోగించుకుంటారు చెప్పండి? అక్కడే మద్యం సీసాలు ఏమి ఎన్నిసార్లని పోలీస్ వాళ్ళు కూడా మా తాగొద్దు తాగొద్దు అని చెప్తారు. ఒకవేళ మీరు తాగాలనుకుంటే తాగి తగలడండి, వద్దని చెప్పం. కానీ ఎక్కడ పడితే అక్కడ వేయొద్దండి. అక్కడ ఎవరైనా నడుస్తున్నారు, తొక్కుతుంటారు. పొరపాటులో మీరే తాగిన మత్తులో కూడా తొక్కితే మీకే కదా ప్రమాదము. కొంచెం ఆలోచన చేయండి. తాగి చెత్త పెట్టలన్నా వేయండి. ఇదంతా ఏందంతగా ఈ నీళ్ళంతా కనీసం అది అంత పెద్ద వెడల్పు కాలువ ఉంది, 2 అడుగుల పైనే ఉంది వెడల్పు. ఆ చూస్తేనేమో మొత్తం పూడికలే. దాంట్లో ఒక్కసారన్నా గలీజు తీస్తున్నా.